పారాసిటమాల్ వాడకంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు క్విక్గా చూద్దాం. అవును, జ్వరం, జలుబు అనగానే మనందరికీ గుర్తొచ్చేది పారాసిటమాల్ మాత్రే కదా. కానీ రోజూ వాడే ఈ చిన్న మాత్రతో ఓ పెద్ద ప్రమాదం కూడా పొంచి ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఏంటా ప్రమాదం? చూద్దాం. మొదటి విషయం మోతాదు. ఇది చాలా ముఖ్యం. ఒక రోజులో 4 గ్రాములు అంటే 4000 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ పారాసిటమాల్ అస్సలు అస్సలు తీసుకోకూడదు. ఈ లిమిట్ దాటితే మీ లివర్ ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. ఇక రెండవది, ఈ రిస్క్ కొంతమందిలో ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎవరంటే రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునేవాళ్లు, ఉపవాసమున్నవాళ్లు లేదా ఖాళీ కడుపుతో ఈ టాబ్లెట్ వేసుకునేవాళ్లు. వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మనం తెలియకుండా చేసే ఓ పెద్ద పొరపాటు ఏంటంటే, జలుబు, ఫ్లూ కోసం మనం వాడే చాలా మందుల్లో కూడా పారాసిటమాల్ ఉంటుంది. సో తెలియకుండానే మనం ఓవర్డోస్ తీసుకున్న ప్రమాదం ఉందన్నమాట. అందుకే సొంత వైద్యం కన్నా డాక్టర్ని అడగడమే బెస్ట్. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మందు మన ప్రాణాన్ని కాపాడుతుంది. కానీ మన నిర్లక్ష్యం అదే ప్రాణాన్ని తీయగలదు.